హాయ్ అండి, కృష్ణా ముకుందారి హ్యాండ్స్ ఎలా డిజైన్ చేయాలో చూపిస్తాను చూడండి. నేనైతే నార్మల్గా 8 ఇంచుల పొడవు హ్యాండ్ తీశాను. పైన వచ్చేసి 1 ఇంచు ఎక్స్ట్రా కలిపాను అనమాట కుచ్చుల కోసం. తర్వాత వచ్చేసి 2 ఇంచులు యువతలకు ఒక మార్క్ వేసాను, అక్కడ వరకు కుచ్చులు పెట్టాలన్నమాట కృష్ణా ముకుందారి హ్యాండ్స్. ఇంకా మన వాళ్ళకి హెవీగా కావాలా నార్మల్గా కావాలా అని అడిగేసేసి మనకి ఎంతవరకు కావాలి అని చెప్పేసి క్లాత్ అంతవరకు ఒక గీత గీసేసుకోండి స్ట్రైట్గా చూడండి. అలాగా వాళ్ళు నార్మల్గా కావాలన్నారు, హెవీగా వద్దన్నారు. వాళ్ళకి ఎలా కావాలంటే అలాగే నేను డిజైన్ చేస్తాను. మనం హ్యాండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని బట్టి ఇప్పుడు మనకి ఎంతవరకు అయితే కావాలో అంతవరకు మనం కట్ చేసామన్నమాట హ్యాండ్కి. దాన్ని బట్టి ఇప్పుడు మనం చీరలో క్లాతే తీసాను నేనైతే. చీరలోది సెట్ అయినంతగా ఏది సెట్ అవ్వదు, దాని కలరే నేను లైనింగ్ కూడా తీసాను చూడండి. సేమ్ మనం ఇప్పుడు ఎలా క్లాత్ ఎంతైతే కట్ చేసామో దానికి హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఖర్చుల కోసం కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, సేమ్ దాని సైజులోనే హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా కట్ చేయండి ఖర్చు కోసం. పైన అవసరం లేదు, కింద సైడు దానికి పక్క సైడు క్లోజ్ సైడ్ అవసరం లేదు. ఇంకా అదైతే ఎలా ఉందో పైన ఒక మార్క్ వేసేసుకోండి. అదైతే ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలాగే చీరల క్లాత్ అయితే నేను తీసాను, దానికి కూడా సేమ్ అలాగే పెట్టేసుకొని కొంచెం ఎక్కువగా తీసుకోండి, సిల్క్ క్లాత్ కాబట్టి. ఎందుకంటే మనం జాయిన్ చేసేటప్పుడు అటు ఇటు కదిలిపోతుంది కదా, ఎగస్ట్రాగా కట్ చేసుకున్నామంటే జాయిన్ చేసినప్పుడు కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే జాయిన్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా బాగుంటాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి అన్నమాట ఇవి. అలా జాయిన్ చేసిన తర్వాత వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత మనము పైన అసలు ఒక ఘాటు పెట్టేసాము, పక్కన ఎంత దూరంకి కుచ్చులు అని చెప్పేసి అక్కడ ఒక మార్క్ వేసి పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి అక్కడ వరకు కుచ్చు పెట్టేసుకోండి. ఒక సైడు 3 కుచ్చులు, ఒక సైడు 3 కుచ్చులు ఆపోజిట్లో సరిపోతాయి. వాళ్ళు హెవీగా వద్దన్నారు కదా, లేదు అంటే 2 ఇంచులు ఎక్స్ట్రా యాడ్ చేసి కుచ్చు పెట్టుకోవచ్చు. నేనైతే 1.5 ఇంచులు కలిపాను పైకి కుచ్చు కోసం.
ఇటు మూడు కుచ్చులు ఆపోజిట్లో అటు మూడు కుచ్చులు పెడితే పైన బుట్ట పప్పు బాగా వచ్చిద్ది అనమాట. నీట్గా చూడండి ఎంత బాగా వచ్చిద్దో. రెండిటికి అలా కుచ్చులు పెట్టేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు మనకి బ్లౌజ్ తీసుకోండి. ఇంకా కింద పార్ట్ మనం ఇందాక కట్ చేసింది ఉంది కదా, ఆ బ్లౌజ్ తీసుకొని ఆ ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకోండి. తీసుకొని దాన్ని రెండు ముక్కలు జాయిన్, మామూలుగా ఉంటుంది కదా, రెండు ముక్కలు కట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత దానికి నార్మల్గా మనం గోటేయాలి కదా, పైపింగ్ వేస్తున్నాను నేను. నార్మల్ పైపింగే, అంటే లోడింగ్ పైపింగ్ కాదు. ఇంకా దానికి మనం లైన్ కింద పార్ట్ పెట్టేసి జాయిన్ చేసేసుకోండి. అది ఎలా అయితే ఉందో అలాగే కుట్టేసుకోండి. ఒక సైడ్ తక్కువ అవుతుంది క్లాత్, అక్కడ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. కుట్టేసిన తర్వాత చుట్టూ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకొని పైపింగ్. ఇప్పుడు నేను ఇదైతే శారీలో క్లాత్ తీయలేదు, ఆ పట్టు తీసుకున్నాను. కింద పార్ట్ పైన మనకి కట్ చేసాం కదా, అక్కడ రెండు వైపులా అవసరం లేదనుకుంటే ఇక్కడ కుట్టేటప్పుడే తిప్పి వెనక్కి తిప్పి కుట్టేసుకోవచ్చు. వద్దు అనుకుంటే గోటు కావాలి అనుకుంటే గోటేసుకోవచ్చు. ఆ మూలలో చిన్న టాకా పెట్టేసేయండి, మూల బాగా కరెక్ట్గా తిరుగుతుంది. కింద పార్ట్లో కూడా హెచ్చు తగ్గులు రాకుండా, లావు సన్నని రాకుండా వేస్ట్ క్లాత్ కొంచెం కట్ చేసేసుకొని దారం పెట్టేసి కుట్టేసుకోండి అంతా ఒకే లెవెల్లో. దారం పక్కనే కుట్టు రావాలి, అంకల్ టింకల్ అటు ఇటు రాకూడదు. దారం పక్కనే కుట్టు వస్తే నీట్గా వచ్చింది. చూడండి ఎంత బాగా వస్తుందో. దాని పక్కనే ఒక కుట్టేసిన తర్వాత మిగిలిన క్లాత్కి చేతి పని చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకో కుట్టేసుకోవచ్చు. నేనైతే ఇంకో కుట్టేస్తున్నాను. ఇంకా పైన కూడా దారమే పెట్టేసి గోటేస్తున్నాను నేను. అంటే వాళ్ళు ఇచ్చే కాస్ట్ని బట్టి మనం స్టిచ్చింగ్ చేస్తాము. వాళ్ళు తక్కువ డబ్బులు ఇచ్చారు అంటే ఇక్కడ పైపింగ్ వేయను అనమాట. నేను పై పార్ట్కి అచ్చం కింద హ్యాండ్కే వేస్తాను.
అక్కడ మూల దగ్గర కొంచెం జాగ్రత్తగా తిప్పుతూ వేయండి. గోటు లోడింగ్ పైపింగ్ అయితే బాగా ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేది. ఇంకా అలా కుట్టేసిన తర్వాత దారం పక్కనే కుట్టేసాం కదా, ఇప్పుడు రెండో కుట్టు వేయకుండా ఇప్పుడు ఇందాక మనం జాయిన్ చేసుకున్నాం కుచ్చు పెట్టి ఆ క్లాత్ దీనికి ఇంకా పెట్టేసి అక్కడ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మామూలుగా నార్మల్గా ఖర్చుకు మాత్రమే ఉంటుంది మనకి, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా దాన్ని అక్కడ పెట్టి జాయిన్ చేసేయండి. మీకు అది అటు ఇటు కదిలిపోతుంది అనుకుంటే మాత్రం ఒక పిన్ను పెట్టుకోండి జాగ్రత్తగా కదలకుండా ఉండడం కోసం. ఇప్పుడు కావాలి అనుకుంటే ఇంకొక కుట్టేసుకోండి, కరెక్ట్గా మంచిగా ఉంటుంది. వద్దనుకుంటే ఉంచేసుకోండి, బిర్రు కుట్టేసి ఉంటే మాత్రం అలాగే ఉంచుకోవచ్చు. చూడండి రెండు హ్యాండ్స్ ఎలా సెట్ అయిపోయాయో, లోపల లైనింగ్ కానీ హ్యాండ్స్ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి అన్నమాట. Okay friends, bye.